Noah.
Oh, my Lord.
The end of all flesh is come before me, for the earth is filled with violence through them. And, behold, I will destroy them with the earth.
After the flood, all living, breathing things on earth had died, except for eight people in Noah's family and every animal placed upon the ark.
ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప మానవుడి పట్ల ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, ఆరడుగుల మనిషి కోసం అనంతమైన లోకాన్ని సృష్టించాడు దేవుడు. ఆరడుగుల మనిషి కోసం అందమైన ప్రకృతిగా దేవుడు సృష్టించాడు. మనిషిని ఎంత ప్రేమించాడో, మనిషిని ఎంత కోరుకున్నాడో, మనిషి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఈ ప్రకృతిని బట్టి దేవుడు ప్రేమేంటో మనకు అర్థమవుతుంది ప్రియులారా.
ప్రియులారా.
కానీ ఆరడుగుల మనిషి కోసం అనంతమైన లోకాన్ని కలిగించిన దేవుడు, కష్టపడిన దేవుడు, పనిచేసిన దేవుడు ఎవరి కొరకై అంటే మనుషుల కోసమే.
కానీ కోసం లోకాన్ని దేవుడు, దేవుడు, దేవుడు అంటే కోసమే.
మానవాడు భూమి మీదకి రావటానికి,
రావటానికి
మానవాడు భూమి మీద
భూమి మీద
తన జీవితాన్ని
జీవితాన్ని
బ్రహ్మాండంగా ఉండాలని, తన జీవితాన్ని అందంగా ఉండాలని దేవుడు మానవుడు పట్ల ఎన్నో కలలు కన్నాడు, ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు.
ఉండాలని, జీవితాన్ని ఉండాలని అన్నాడు, పెట్టుకున్నాడు.
కానీ భూమి మీదకు వచ్చిన మనిషి, భూమి మీదకు వచ్చిన మనుషులందరూ కూడా
కానీ మనిషి మీదకు అందరూ కూడా
దేవుణ్ణి, దేవుడు కార్యాలను, దేవుడు అద్భుతాలను,
దేవుణ్ణి, కార్యాలను, అద్భుతాలను,
దేవుడు మనిషి పట్ల పడిన కష్టాన్ని, మనిషి కోసం నిర్మించిన ఈ సృష్టిని
కష్టాన్ని, సృష్టిని
మనిషి మర్చిపోతున్నాడు.
పోతున్నాడు.
దేవుణ్ణి మర్చిపోయాడు.
దేవుణ్ణి మర్చిపోయాడు.
ఈ రంగుల లోకాన్ని చూసి ఇదే జీవితం, ఇదే లైఫ్, ఇదే ఎంజాయ్ అంటూ జీవిస్తున్నారు.
చూసి జీవితం, లైఫ్, ఎంజాయ్ అంటూ జీవిస్తున్నారు.
ప్రియులారా, తొలి మానవుడైన ఆదాము, ఆదాములో నుంచి వచ్చిన సంతానమైన ఇజ్రాయేలు ప్రజలు స్వభావాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి.
ప్రియులారా, ఆదాము, ప్రధానమైన ప్రజలు ఎలా ఉన్నాయో
దేవుడు వీళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు.
పెట్టుకున్నారు,
దేవుడు ఎన్నో విధాలుగా వీళ్ళ మీద కోరికలు పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు.
కానీ మనిషి దేవుడు కష్టాన్ని మర్చిపోయారు, దేవుడు ప్రయాసను మర్చిపోయారు, దేవుడి యొక్క సంకల్పాన్ని మర్చిపోయారు, దేవుడి యొక్క ప్రణాళికను మర్చిపోయి మనిషి ఎలా మారిపోయాడంటే స్వార్థంగా బతకటం నేర్చాడు, స్వార్థంగా జీవించటం నేర్చాడు.
మనిషి మర్చిపోయారు, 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 ప్రణాళికను మర్చిపోయి మారిపోయాడంటే నేర్చాడు.
ప్రియులారా, బైబిల్లోకి వెళ్దాం ప్రియులారా. ఒక్కసారి ఆది కాండము ఆరవ అధ్యాయం ఐదవ వచనంలోకి వెళితే, ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో అక్కడ మనకు తెలియపరుచుతున్నటువంటి మాటను మనం వింటే ప్రియులారా చాలా ఆశ్చర్యంగా ఉండిద్ది.
ఒకసారి కాండము అధ్యాయం వెళితే కాండము అధ్యాయం వచనంలో ప్రియులారా,
ప్రియులారా, మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి.
మీకు
నరుడు చెడితనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలాంపులు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాప వందెను, తన హృదయములో నొచ్చుకొనెను.
నరుడు చెడితనము భూమి మీద గొప్పదనియు హృదయం యొక్క తలంపులు అంతయు ఎల్లప్పుడూ చెడ్డదని యెహోవా చూసి భూమి మీద చేసినందుకు యెహోవా సంతాప పొందెను, హృదయములో నొచ్చుకొనెను.
చూడండి ప్రియులారా, దేవుడు ఆదాము ద్వారాగా వచ్చిన సంతానమైన పిల్లలు
ద్వారాగా వచ్చిన పిల్లలు
అవ్వ ఆదాము ద్వారాగా
ద్వారాగా
వారి ద్వారాగా భూమిని నిండించాలని, వాళ్ళ ద్వారాగా భూమి మీద ప్రజలను విస్తరింప చేయాలని దేవుడు ఎన్నో కలలుగన్నాడండి.
పెంచాలని, చేయాలని అన్నాడు.
కానీ భూమి మీదకు వచ్చిన తొలి మానవుడైన సంతానమైన ప్రజలు
వచ్చిన ప్రజలు
వాళ్ళ ఊహలు వాళ్ళ తలంపులు
తలంపులు
చెడిపోయినాయి అంట, ఎల్లప్పుడూ చెడిపోయినాయి.
అంట పోయి
దేవుడు ఆలోచనలు, దేవుడు
దేవుడు ఆలోచనలు, దేవుడు
పని మర్చిపోయారు.
పని మర్చిపోయారు.
మనుషులు ఎలా మారిపోయారంటే స్వార్థంతోనూ పగతోనూ ఇగుతోనూ కులుబోతోనూ మనుషులు మారిపోయారు.
చెప్పారంటే స్వార్థంతోనూ పగతోనూ కులుతోనూ కులుతోనూ మారిపోయారు.
మానవత్వాన్ని మర్చిపోయారు, మృగంగా మారిపోయారు.
మర్చిపోయారు, పోయారు.
ఎలా దోసుకుందామా, ఎలా అబద్ధమాడదామా, ఎలా దొంగతనం చేద్దామా, ఎలా మనుషులను మాయ మాటలు చెప్దామా, ఎలాగ మనుషుల్లో నుంచి దోసుకుందామని
చేద్దామా, ఆడదామా, చేద్దామా, చేద్దామా, నుంచి చేద్దామని
ఇటువంటి హృదయాలు కలిగి చిన్న పెద్ద తేడా లేకుండా, వరుస వాయ తేడా లేకుండా భయంకరంగా పాపములో మునిగిపోతూ, పాపములో జీవిస్తూ, తాగుతూ, సిందేస్తూ నివసిస్తున్న వంటి మానవాడి పట్ల దేవుడు చూశాడండి.
హృదయాలు కలిగి తేడా లేకుండా, తేడా లేకుండా పాపములో మునిగిపోతూ, పాపములో జీవిస్తూ, చేస్తూ వంటి పట్ల చూశాడండి.
దేవుడు హృదయము పగిలిపోయింది.
పగిలిపోయింది.
దేవుడు హృదయము బాధపడ్డాడు.
హృదయము
దేవుడు దేవుడు దుఃఖపడ్డాడు.
పడ్డాడు. దేవుడు పడ్డాడు.
మనుషులను చేసినందుకు, మనుషులను భూమి మీదకు పుట్టించినందుకు దేవుడు చాలా దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు, కుంగిపోయాడు.
చేసినందుకు, మనుషులను మీదకు ఇచ్చినందుకు దేవుడు చాలా పడ్డాడు, పడ్డాడు, పోయాడు.
ఎందుకంటే వాళ్ళు ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడు, కానీ మనుషులు చేసిన పనులను బట్టి వాళ్ళని ఏమి చేస్తే వాళ్ళు మారతారు అని దేవుడు ఆలోచించినప్పుడు వారి తలాంపులు, వారి ఊహలు కేవలం ఎల్లప్పుడూ చెడ్డదైపోయింది.
ఎందుకంటే దేవుడు పనులను బట్టి చేస్తే మారుతారు ఆలోచించినప్పుడు తలాంతులు, ఊహలు కేవలం ఎల్లప్పుడూ
ఇక వాళ్ళని వారిలో మార్పు లేదు, వారిలో మారే మనసు లేదు, వారిలో మారాలి అన్న కోరిక లేదు.
వాళ్ళని మార్పు లేదు, వారిలో మనసు లేదు, వారిలో కోరిక లేదు.
వారి యొక్క స్వభావం, వారి యొక్క బిహేవియర్, వారి క్యారెక్టరు, వారి గుణము, వారి ప్రవర్తన, వారి ఆలోచనలు దేవుడికి వ్యతిరేకంగా ఉండిపోయారు.
స్వభావం, బిహేవియర్, క్యారెక్టరు, గుణము, ప్రవర్తన, ఆలోచనలు ఉండిపోయారు.
దేవుడికి వ్యతిరేకంగా జరిగిస్తున్నారు.
చేస్తున్నారు.
దేవుడేమో ఎన్నో కలలు వీళ్ళ గురించి కంటున్నాడు.
కళలో అంటున్నారు,
దేవుడు ఎన్నో ఆశలు వీళ్ళ మీద పెట్టుకున్నారు.
ఆశలు పెట్టుకున్నారు, కానీ మాత్రం
కానీ వీళ్ళు మాత్రం వారి కన్న కలలు నిజం చేసుకున్నారు.
చేసుకున్నారు,
వారు అనుకున్న కోరికలను నెరవేర్చుకుంటున్నారు.
కోరికలను ఉంటున్నారు.
దేవుడు బాధపడ్డాడు. అయ్యో, మీకోసమేగా ఈ ప్రకృతిని సృష్టించింది, మీకోసమేగా ఈ ప్రకృతిలో ప్రతిది కూడా మీకు అందుబాటులో ఉండటానికి,
అయ్యో, సృష్టించింది ఇది కూడా ఉండటానికి,
మీ ఎదుట ఉంచటానికి నేను ఎంత కష్టపడితేనే నా కష్టాన్ని గుర్తించుకోలేదు, నేను చేసిన పనిని గుర్తించుకోలేదు, నా ప్రేమను మీరు అర్థం చేసుకోలేదు, నా మనసును మీరు గ్రహించలేదని దేవుడు ఆలోచించిండు.
ఉండటానికి భర్తని గుర్తించుకోలేదు, గుర్తించుకోలేదు, చేసుకోలేదు, గ్రహించలేదని దేవుడు
అయితే వీళ్ళందరినీ దేవుడు ఎంతగైతే ప్రేమించాడో, ఎంతగైతే దేవుడు వీళ్ళని ఇష్టపడ్డాడో, ఎంతగైతే దేవుడు వీళ్ళని కోరుకున్నారో, కానీ వాళ్ళు తిరిగి దేవుణ్ణి అలా ప్రేమించలేదు.
అందరినీ ప్రేమించాడు, ఇష్టపడ్డారు, కోరుకున్నారు, దేవుణ్ణి ప్రేమించలేదు.
దేవుని ఆ విధంగా తిరిగి వారు కోరుకోలేదు.
తిరిగి వారు కోరుకోలేదు.
ప్రియులారా, వారి ఆలోచనలు, వాళ్ళ హృదయాలు ఎలా ఉన్నాయంటే ఐదో వచనం, నరుడు చెడుతనం భూమి మీద గొప్పదైంది.
ఐదో గొప్పదైంది.
చెడుతనం విస్తరించబడింది భూమి మీద.
మీద
మనిషిలో మంచితనం లేదు, మనిషిలో మానవత్వం లేదు, మనిషిలో మర్యాద లేదు, మనిషిలో ఒక క్రమము లేదు.
మంచితనము లేదు, మానవత్వం లేదు, మర్యాద లేదు, మనిషిలో క్రమము లేదు.
చెడుతనం భూమి మీద గొప్పదాన్ని గొప్పదిగా అయిపోయింది.
గొప్పదాన్ని గొప్పదిగా
వారి హృదయములను, వారి ఆలోచనలు చెడిపోయి వాళ్ళని సరిచేసే అవకాశం లేదు, వాళ్ళని మార్చే అవకాశం కూడా లేదు.
హృదయములను, ఆలోచనలు అవకాశం లేదు,
ఎందుకంటే వాళ్ళు అంతగా పూర్తిగా మారిపోయారు.
మారిపోయారు.
భయంకరమైన పాపానికి బానిసగా మారిపోయారు.
పాపానికి మారిపోయారు.
దేవుడు చూశాడు. చూసి చూసి ఆది కాండము ఏడవ అధ్యాయంలోకి వచ్చే కల్లా అక్కడ మనకి నోవాకు కుటుంబం కనపడుతుంది.
చూసి కాండము కల ఇక్కడ మనకి పడుతుంది.
నోవాకు కుటుంబం కనపడుతుంది ఇక్కడ.
ఇక్కడ
ఆది కాండము ఏడవ అధ్యాయము మొదటి వచనం.
కాండము అధ్యాయము వచ్చిన కాండము అధ్యాయము మొదటి వచనం.
ఆది కాండము ఏడవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా ఈ తరమ వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా ఉండుట చూచి తిని గనక నీవును నీ ఇంటి వారు ఓడలోకి ప్రవేశించుడి.
వారిలో కనుక వారు శిష్యుడి.
ఇది దేవుడు నోవాకుతో చెబుతున్నటువంటి మాట.
ఇది దేవుడు వంటి మాట.
దేవుడు నోవాకి తెలియచేసినటువంటి మాట.
దేవుడు నోవాకి మాట.
నోవాకు కాలములో, నోవాకు తరములో,
నోవాకు కాలములో, తరములో,
నోవాకు ఉంటున్న ప్రాంతంలో, పట్టణములో, గ్రామంలో నోవాకు మాత్రమే దేవుడు దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు, నిజాతిపరుడుగా ఉన్నాడు,
నోవాకు ఉంటున్న ప్రాంతంలో, పట్టణములో, గ్రామంలో మాత్రమే దృష్టిలో ఉన్నాడు, ఉన్నాడు.
నీతిగా బతికిన వాడుగా దేవుడు దృష్టిలో కనపడ్డాడు.
వాడుగా కనపడ్డాడు.
దేవుడు నోవాకుని ఓడలోకి నీవును నీ కుటుంబాన్ని నీ పిల్లలని ఓడలోకి ప్రవేశించుడి అని చెప్పి ఓడని ఎలా నిర్మించాలో, ఓడని ఎలా కట్టాలో, ఓడ ఎంత పొడుగుండాలో, ఓడ ఎంత ఎలేపుడుగుండాలో, ఓడ ఎంత ఎత్తు ఉండాలో, ఓడకి ఏ విధంగా కిటికీలు పెట్టాలో, ఆ ఓడలోకి ఎవరు వెళ్ళాలో దేవుడు నోవాకి అన్ని కొలతలు ఇచ్చి నోవాకి అప్పజెప్పాడు.
దేవుడు నోవాకుని ఓడలోకి నీవును కుటుంబాన్ని పిల్లలని ఓడలోకి ప్రవేశించు చెప్పి ఎలా నిర్మించాలో, కట్టాలో, ఉండాలో, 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 పెట్టాలో, వెళ్ళాలో కొలతలు ఇచ్చి చెప్పాడు.
ఆ పని నోవాకు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆ పని చేయటానికి సిద్ధంగా ఉన్నాడు.
నోవాకు కొడుకులు, నోవాకు భార్య అందరు కూడా వారి కుటుంబం అంతా కూడా కలిసి పని చేయటానికి ఇష్టపడ్డారు.
కొడుకులు, భార్య అందరూ కూడా కలిసి చేయటానికి ఇష్టపడ్డారు.
నోవాకును ఓడని నిర్మించేటప్పుడు, నోవాకు ఓడని నిర్మించేటప్పుడు
నోవాకును ఓడని నిర్మించేటప్పుడు, నోవాకు ఓడని నిర్మించేటప్పుడు
ఆ పట్టణములో ఉన్నవారు, ఆ ప్రాంతంలో ఉన్నవారు, ఆ గ్రామంలో ఉన్నవారు నోవాకుని ఎగతాళి చేశారు, నోవాకుని గేలి చేశారు, నోవాకుని అవమానపరిచారు.
ఉన్నవారు, ఉన్నవారు, ఉన్నవారు నోవాకుని చేశారు, నోవాకుని చేశారు, నోవాకుని పరిచారు.
నీకు ఏ పని బాట లేదా,
నీకు లేదా
ఓడని ఎక్కడ తయారు చేస్తున్నావేంటి?
ఏంటి?
ఓడని ఎక్కడ తయారు చేయాలి?
తయారు చేయాలి,
సముద్రం దగ్గరగా ఓడను తయారు చేయాలి.
దగ్గరగా తయారు చేయాలి.
నువ్వేంటి ఓడని ఇక్కడ తయారు చేస్తున్నావు?
నువ్వేంటి తయారు చేస్తున్నావు?
పిచ్చి పెట్టిందా?
పెట్టిందా?
పిచ్చి చేటలు చేస్తున్నావు అని నోవాకుని ఎగతాళి చేశారు.
చేస్తున్నావు అని వాటిని చేశారు.
అయినా దేవుడు నోవాకి ఏం చెప్పిండంటే,
అయినా దేవుడు చెప్పిందంటే,
ఓడని తయారు చేసినాక, ఓడని నిర్మించినాక అందరూ నవ్వారు.
తయారు చేసినాక, నిర్మించినాక అందరూ నవ్వారు.
దేవుడు చెప్పాడు నోవాకు, నోవాకు,
చెప్పాడు, నోవా
ఈ పట్టణంలో ఉన్నవారు నువ్వు నిర్మించిన ఈ ఓడలోకి ప్రజలను పిలువు.
ఉన్నవారు నిర్మించిన ఓడలోకి పిలువు, ఎందుకంటే
ఎందుకంటే నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆకాశం నుండి నేను వర్షాన్ని కురిపిస్తున్నా, ఆకాశ తూములను నేను విప్పుతున్నా.
రాత్రులు పగుళ్ళు నుండి చూస్తున్నా, భూములను చూస్తున్నా, వర్షాన్ని కానీ గాలిని కానీ
ఈ వర్షాన్ని కానీ, ఈ గాలిని కానీ, వర్షపు వరదలు కానీ ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు, ఎవరు కూడా ఆపలేరు.
వరదలు కానీ ఎవరు కూడా చేయలేరు, ఎవరు కూడా ఆపలేరు.
ఎందుకంటే వాటిని నిర్మించిన వాడిని నేనే, వాటిని సృష్టించిన వాడిని నేనే.
ఎందుకంటే నేనే వాటిని నేనే
అవి నా మాటకే లోబడతాయి, నేను చెప్తే అవి చేస్తాయి.
లోబడతాయి, చేస్తాయి.
నువ్వు ఏ ఓడనైతే సిద్ధపాటు చేశావో, ఏ ఓడనైతే నిర్మాణం చేశావో ఆ ఓడలోకి ప్రజలను పిలువు
చేశావో, చేశావో పిలువు
అని నోవాకి చెప్తే నోవాకెళ్ళి చెప్పాడు.
అని చెప్తే చెప్పాడు.
ఇంకా నలభై రోజుల్లో
రోజుల్లో
ఆకాశం నుండి దేవుడు వర్షాన్ని కురిపించబోతున్నాడు.
నుండి పోతున్నా.
ఒక్కరోజు రెండు రోజులు కాదు, నలభై రాత్రులు నలభై పగుళ్ళు
రోజులు కాదు, రాత్రులు పగుళ్ళు
ఆకాశ తూములు విప్పబడుతున్నాయి.
పడుతున్నాయి.
రాండి,
రాండి,
దేవుడు మీ కొరకు పడవను నిర్మించాడు.
రక్షించాడు.
రాండి అంటే
అంటే
ఎవరైనా నోవాకు మాట అంటారేమో అని దేవుడు అవకాశం ఇస్తే నోవాకెళ్ళి చెబితే ఒక్కరు కూడా నోవాకు మాటను వినలేదు, నోవాకును పట్టించుకోలేదు, నోవాకుని అర్థం చేసుకోలేదు.
ఎవరైనా అంటారేమో అని అవకాశం ఇస్తే చెబితే వినలేదు, పట్టించుకోలేదు, చేసుకోలేదు.
నోవాకు ఏదో పిచ్చి పట్టింది, నలభై రాత్రులంట నలభై పొగుళ్ళంట వర్షం,
ఏదో పట్టింది, వర్షం,
అని అందరూ ఎగతాళి చేసి ఎవరు కూడా పడవ మీద ఓడలోకి రావటానికి ఇష్టపడలేదు.
అని చేసి ఎవరు కూడా ఓడలోకి రావటానికి ఇష్టపడలేదు.
అయితే ప్రియులారా, మనుషుల కోసం నిర్మించిన ఓడ మనుషుల యొక్క
అయితే ప్రియులారా, ఓడ మనుషుల యొక్క
కాపాడటానికి, మనుషులను ఓడలోకి ప్రవేశించడానికి ఓడను నిర్మిస్తే, ఏ మనుషుల కోసమైతే ఓడని నిర్మించిండో అదే అదే మనుషులు నోవాకుని నోవాకు నిర్మించిన ఓడని
కాపాడటానికి, ప్రవేశించడానికి నిర్మిస్తే, నిర్మించిండు. మనుషులు నోవాకుని, ఓడని
ఎగతాళి చేసి, విమర్శించి, నిందించి, గాయపరిచి ఆయన్ని చిన్న చూపు చూశారు.
చేసి, విమర్శించి, నిందించి, గాయపరిచి ఆయన్ని చూశారు.
తర్వాత ప్రియులారా, పవిత్రమైన జంతువులను పిలువన్నాడు.
ప్రియులారా, పిలువన్నాడు.
ప్రియుల జంతువులు పిలవనగానే ప్రియులారా, అనేకమైన జంతువులు ఆ పడవలో ఓడలోకి ప్రవేశించింది.
ప్రియులారా, అనేకమైన జంతువులు ప్రవేశించాయి.
రకరకాలాంటి భూమి మీద పాకే ప్రతి జంతువులలో కూడా
కూడా
వాటికి అర్థమైపోయింది, నోవాకు ఈ మాట చెబుతున్నాడంటే దేవుడు చెప్తేనే చెబుతున్నాడు, దేవుడు చేయమంటేనే చేస్తాడని.
అయిపోయింది. నోవాకు చెప్తున్నాడంటే చెప్తేనే చెబుతున్నాడు, ఏమంటేనే చేస్తాడని.
జంతువులు మనుషుల కోసం నిర్మించిన ఓడ మనుషులు రాలేదు, కానీ జంతువులు మాత్రము ఆ ఓడలోకి ప్రవేశించి
జంతువులు ఓడ రాలేదు, కానీ మాత్రము ప్రవేశించింది.
తీరొక జంతువులు, తీరొక పక్షులు ఓడలోకి ప్రవేశించిందండి.
జంతువులు, పక్షులు ప్రవేశించిందండి.
ఈలోలు నలభై రోజులు అయింది.
ఈరోజు ముప్పై రోజులు అయింది.
నోవాకు అంటున్నాడు, నీవు నీ ఇంటి వారు ఓడలోకి ప్రవేశించు, తలుపు నేనేస్తానన్నాడు.
నీవు వారు ప్రవేశించు, చేస్తానన్నాడు.
నా ప్రియులారా,
ప్రియులారా,
దేవుడు నోవాకుని ఓడలోకి ప్రవేశించాక దేవుడు తలుపేశాడు.
దేవుడు నోవాకుని విధంగా తలుపేశాడు.
తలుపేసినాక
విధంగా
గాలిదుమ్ము ప్రారంభమైంది, మబ్బులు పట్టడం ప్రారంభమైంది, వాతావరణం మార్పు ప్రారంభమైంది.
గాలిదుమ్ము ప్రారంభమైంది, ప్రారంభమైంది, మార్పు ప్రారంభమైంది.
చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి.
చిన్నగా పడుతుంది.
ఇదేదో వచ్చే పోయే వానలే అనుకున్నారు.
ఇదేదో వానలే అనుకున్నారు, కానీ
కానీ వాన ప్రారంభం కావటంతో
కాటుతో
ఇక కురటం మొదలుపెట్టింది.
మొదలుపెట్టింది.
ఒకరోజు అయిపోయింది, తగ్గిపోద్దులు అనుకున్నారు, తగ్గట్లేదు, పెరుగుతుంది.
అనుకున్నారు,
ఇంకా రెండో రోజు అయింది, ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇంకా రెండో రోజు పెరుగుతుంది.
ఇప్పుడు వారి యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, వాగులు నిండి, చెరువులు నిండి, కాలువలు నిండి, ఎక్కడికి కట్లు తెగిపోయి ఇళ్ల మీదకే వరద వచ్చేసింది.
ఉందంటే వాగుల నిండి, చెరువుల నిండి, కాలువల నిండి తెగిపోయి వచ్చేసింది.
ఉంటున్న ప్రాంతంలోకి వరద వచ్చేసింది, ఉంటున్న నివాసంలోకి నీళ్ళు వచ్చేసినాయి.
వచ్చేసి వచ్చేసి
వారు బయటకు వచ్చి చూస్తే వాతావరణం మార్పులో ఏమాత్రం మార్పు లేదు.
వారు చూస్తే మార్పులో మార్పు లేదు.
వర్షం కొమ్మ వర్షం కురుతుంది.
వర్షం కురుతుంది.
ప్రియులారా, భూమి మీద
ప్రియులారా, భూమి మీద
మనుషులందరూ భయపడే పరిస్థితికి వచ్చేసారు.
అందరూ పరిస్థితికి వచ్చేసారు.
ఎందుకంటే మోకాళ్ళ లోతు నీళ్ళున్నప్పుడు భయపడలేదు, నడుము లోతు నీళ్ళు వచ్చినప్పుడు కొంచెం భయపడ్డారు.
ఎందుకంటే భయపడలేదు, భయపడ్డారు.
భుజాల కాడికి వచ్చేకలా భయం స్టార్ట్ అయింది.
వచ్చేకల స్టార్ట్ అయింది.
పడవ ఓడ నేల మీద తేలటం ప్రారంభమైంది.
పడవ ఓడ ప్రారంభమైంది.
ఇదంతా మీకు ఎందుకు అర్థం కావాలని, మీరు ఆలోచించాలని ఈ వాక్యం ఈరోజు వింటున్న మీరు
ఎందుకు కావాలని ఆలోచించాలని వాక్యం ఈరోజు మీరు
గ్రహిస్తారని, ఆలోచిస్తారని ఒక దైవజనుడుగా వాక్యం ద్వారాగా మీకు తెలియచేస్తున్నాను.
గ్రహిస్తారని, ఆలోచిస్తారని దైవజనుడుగా ద్వారాగా మీకు
ప్రియులారా, దేవుడు మనుషులను ఇష్టపడి భూమి మీద వారిని విస్తరింపచేసి వారిని ఆశీర్వదించి భూమిని నిందించరని వాళ్ళ గురించి దేవుడు కష్టపడి, దేవుడు ప్రయాసపడి వాళ్ళ కోసం దేవుడు ఎదురు చూస్తే వారు వారి తలాంతులు వారి ఊహలో కేవలం చెడ్డదైంది కాబట్టి భూమి మీద నుంచి వాళ్ళని లేకుండా చేయాలని,
దేవుడు ఇష్టపడి భూమి మీద చేసి ఆశీర్వదించి నిందించరని కష్టపడి, ప్రయాసపడి వాళ్ళ కోసం దేవుడు చూస్తే వారు కాబట్టి చేయాలని,
భూమి మీద ఏ ఒక్కరూ ఉండకూడదని
ఉండకూడదని
దేవుడు నిర్ణయం తీసుకున్నాడు.
దేవుడు
కాబట్టి నోవాకు ద్వారాగా
కాబట్టి ద్వారాగా
ఆ తరములో నోవాకు మాత్రమే నీతిమంతుడిగా కనపడ్డాడు.
తరములో మాత్రమే
కాబట్టి నోవాకు ఓడలోకి వెళ్ళినాక జనాలు ఆ వరదల్లో ఈతలు కొట్టడం ప్రారంభం చేశారు కాపాడుకోవటానికి.
కాబట్టి జనాలు ప్రారంభం చేశారు కోటానికి.
వాన ప్రారంభమైన కాంచి ముగింపు లేదు.
కాచి ముగింపు లేదు.
నలభై రాత్రులు నలభై కొమ్మ వర్షం.
వర్షం
పిల్లలు కొట్టపోతున్నారు, యవనస్తులు కొట్టపోతున్నారు, వృద్ధాప్యంలో ఉన్నవారు కొట్టపోతున్నారు, పెద్దలు కొట్టపోతున్నారు.
పోతున్నారు, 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 పోతున్నారు.
అప్పుడు
అప్పుడు
కొంతమంది కేకలేస్తున్నారు, ఆ వరదలో కొట్టపోయి కేకలేస్తున్నారు, నోవాకు మేము ఈ మాట వింటామయ్యా, నోవాకు ఒక్కసారి
చేస్తున్నారు, చేస్తున్నారు. నోవాహు ఇష్టమయ్యా, నోవాహు ఒకసారి
నీ ఓడ తలుపు తీయ్యా, ఓడలోకి వస్తాం అయ్యా, మేము కొట్టకపోతున్నామయ్యా, ప్రాణాలు పోయేటట్టుందయ్యా, వరదలు భయంకరంగా ఉన్నాయ్యా,
ఓడలోకి వస్తావు పోతున్నామయ్యా, ఉందయ్యా, కొనయ్యా,
ఈ వర్షం ఆగనట్టే ఉంది, నేను అవమానపరిచాం, నేను కించపరిచాం, నేను గేలి చేశాం అని వాళ్ళందరూ చెబుతున్నప్పుడు, వాళ్ళందరూ ఆ వరదల్లో కొట్టుకుంటూ ఏడుస్తూ కేకలేస్తూ చెప్తుంటే నోవాకు ఓడలో ఉండి ఏడుస్తున్నాడు.
అంటే ఉంది. నేను పచ్చావు పచ్చావు చేశావు అప్పుడు కేకలేస్తూ చెప్తుంటే
ఎందుకు తెలుసా?
ఎందుకు తెలుసా?
ఓడలోకి పంపించినాక దేవుడు తలుపేశాడు, నోవాకు కాదు వేసింది.
దేవుడు వాగ్దానం
ఎందుకు తెలుసా?
ఎందుకు
ఒకవేళ నోవాకు జాలిపడి కనికరపడి
పడి
తలుపు తీస్తాడేమని
ప్రేమని
నోవాకుని ముందు ఓడలోకి పంపించినాకే దేవుడు తలుపేశాడు. భూమి మీద ఏ ఒక్కరిని లేకుండా దేవుడు చేశాడండి.
లేకుండా
నిజంగా
నిజంగా
మనం బైబిల్లో చదువుతున్నాం,
చదువుతున్నాం.
నోవా కాలంలో ఏ విధంగా ఆ వర్షానికి,
ఈ విధంగా వర్షానికి,
ఆ వరదలకి, ఆ గాలి దుమ్ములకు,
వరదలకి, దుమ్ములు,
వాన వరదలకి కొట్టపోయారని పరిశుద్ధమైన వాక్యంలో, లేఖనాలు మనం ఎన్నోసార్లు చదువుకున్నాం.
వరదలకి పోయారని వాక్యంలో, లేఖనాలు చదువుకున్నాం.
ఈ